Hi all, ఇది వచ్చేసి నా ఫస్ట్ డైలీ వ్లాగ్ అనమాట ఈ ఛానల్లో. అండ్ ఇది వచ్చేసి వీకెండ్లో అనమాట. ఎవ్రీ సాటర్డే అండ్ సండే మాకు బయటికి వెళ్ళే అలవాటు ఉంది. ఈ సిటీలో బయటికి ఎక్కడికి వెళ్తాము అంటే షాపింగ్ మాల్ లేదా పార్క్స్, పిల్లలు ఆడుకోవడానికి, ఇంక ఇవి తప్ప ఇంకేముంటాయండి. సో మేము కూడా ఈరోజు అక్కడికే బయలుదేరుతున్నాం, పార్క్కి వెళ్తున్నాం అనమాట. మేము ఉండే బిల్డింగ్లో ప్రాబ్లం ఏంటంటే కార్ పార్కింగ్ అనమాట. మా కారు వెనకాలే ఇంకొకరు అంటే మా నైబర్స్ పార్క్ చేస్తారు. వాళ్ళ కార్ తీస్తే కానీ మన కారు బయటికి మూవ్ అవ్వదు. సో ఇది ఒక చిన్న ప్రాబ్లం అయితే ఉంది. ఏదైనా నైట్ టైం అలా బయటికి వెళ్ళాలనుకుంటే సడన్గా వెనకాల కారు ఉంటుంది. దాదాపు మేము వెనకాల పెట్టుకోవడానికే ట్రై చేస్తాం, ఈసారి ముందుకు వచ్చేసింది. అండ్ బయటికి అయితే వచ్చేసాము. ఎందుకంత కష్టం, బైక్లో వెళ్ళొచ్చు కదా అని మీరు అనొచ్చు. బైక్ కూడా ఉందండి, కానీ వీడు సుహిత్ గాడు ఒప్పుకోడు అనమాట. ప్రతి చిన్నదానికి కార్లలో వెళ్ళాలంటాడు. లేదంటే ఇంకా పెద్ద మారం చేసి గోల చేసి ఇంకా అరిచి ఇంకా అదొక పెద్ద తతంగం చేసేస్తాడనమాట. సో ఆ గోలంతా భరించకుండా మేము అయితే హ్యాపీగా కార్లోనే వెళ్తాము. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే రేపు రామ్ మందిర్ ఓపెనింగ్. సో మొత్తం అంతా ఇలా డెకరేట్ చేస్తారనమాట. ఇప్పుడే కాదండి, ఎప్పుడైనా రామునికి సంబంధించిన ఫెస్టివల్ లేదా హనుమంతునికి సంబంధించిన ఫెస్టివల్ వచ్చినా కూడా ఇలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారనమాట. పూజలు కానీ అన్నదానాలు కానీ ఇలా అంతా బాగా చేస్తారు. మెయిన్గా ఈ బెంగళూరు సహకార్ నగర్లో ఒక పెద్ద టీమే ఉంది, ఈ రామునికి సంబంధించిన టీం అనమాట. అండ్ పార్క్ వెళ్తున్నాం అని చెప్పాను కదా, పార్క్ అయితే వచ్చేసింది. దాదాపు ప్రతి వీకెండ్ మేము ఈ పార్క్కే వస్తాము. ఎందుకంటే మా చుట్టుపక్కల ఉన్న పార్క్స్లో ఇదే ఒక పెద్దగా ఉంటుందన్నమాట. చాలామంది పిల్లలు గ్యాదర్ అయ్యి ఇక్కడ ఆడుతూ ఉంటారు.
Go and play.
కానీ ఈరోజు ఏమైందంటే హ్యాపీగా మేము పార్క్లో ఆడిద్దాం వస్తే వెళ్ళేటప్పుడు ఒక సిచ్యువేషన్ జరిగిందనమాట. చాలా చాలా అంటే చాలా బాధేసింది. అది లాస్ట్లో చెప్తాను. ముందైతే మీరు మొత్తం ఈ పార్క్ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మెయిన్గా ఇసుకలో ఆడుకుంటారనమాట. ఈ మధ్య ఇసుకలో ఆడుకోవడం అనేది చాలా తక్కువైపోయింది పిల్లలు. నాకు తెలిసిన విషయం ఏంటంటే ఇసుకలో ఆడుకుంటే ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుందని ఈ మధ్య విన్నాను. అది కరెక్టో కాదో తెలియదు, కానీ ఈ మధ్య అయితే అది ఒకసారి అయితే విన్నాను అనమాట. ఈరోజు ఎందుకో సుహిత్ గారి మూడ్ సరిగ్గా లేదు, సరిగ్గా ఆడుకోవడం లేదు. మామూలుగానే వీడు పిల్లలతో ఆడుకోవడం అంటే కలవడం చాలా తక్కువ. స్కూల్లో ఆడుకుంటాడు కానీ బయట పిల్లలతో కానీ మా చుట్టుపక్కల నైబర్ వాళ్ళ పిల్లలతో కానీ ఆడుకోవడం అనేది చాలా తక్కువ. ఎక్కువ గొడవ పడుతూనే ఉంటాడు వాళ్ళు ఇంట్లోకి వస్తే. అందుకని మేము ఇట్లా వీకెండ్స్లో అన్నా పిలుచుకొని వస్తే ఇలా అన్నా పిల్లలతో కలుస్తాడని ఆశతో పిలుచుకొని వస్తాము. మామూలుగా బాగుంటే వాడి మూడు చాలా బాగా ఆడుకుంటాడు, 2 గంటలైనా రాడనమాట. ఈరోజు ఎందుకో చాలా బలవంతంగా మేమే ఫోర్స్ చేస్తున్నాము. ఎందుకో చాలా మూడీగా ఉన్నాడు, ఆడాలని లేదేమో వాడికి.
సుహిత్ ఇలా బిహేవ్ చేయడానికి కారణం మెయిన్ కరోనా ఎఫెక్ట్ అనమాట. ఆ 2 ఇయర్స్ లాక్డౌన్ వల్ల, ఇంట్లోనే ఉండడం వల్ల ఆ లాక్డౌన్ ఎఫెక్ట్ అనేది వీడిపైన చాలా పడింది. అంటే ఎవరు వచ్చి పోవడం అనేది లేదు కదా ఆ 2 ఇయర్స్. సో ఆ ఎఫెక్ట్ అనేది చాలా ఉందన్నమాట దీనిపైన. ఒక ఇన్సిడెంట్ జరిగిందని చెప్పాను కదా, ఈ పిల్లలు ఆడుకుంటూ అందులో ఒక పెద్ద అబ్బాయి అనమాట ఒక చిన్న అమ్మాయిని గుద్దేశాడు. పాపం ఆ అమ్మాయి ముక్కు మొత్తం అంటే ఇంజ్యూర్ అయిపోయి బ్లీడింగ్ అంతా అయిపోయింది. ఆ తర్వాత ఒక 10 మినిట్స్లో రికవర్ అయిందనుకోండి. అయితే చాలా జాగ్రత్తగా ఉండాలనిపించింది. అయ్యగారికి ఆ ఆటలు వద్దంట, ఇసుకలో ఆడుకుంటాడంట. సో మూత అయితే అలా పెట్టాడు. సరే ఇంక పో ఆడుకో అని చెప్తే హ్యాపీగా ఆడుకుంటున్నాడు. అయినా మన 90s kids అంతా కూడా ఇసుకలో ఆడుకునే వాళ్ళమే కదా, అందుకే మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. నిజమేనండి నేను చెప్పేది. ఎందుకంటే మనం ఇసుకలో ఆడుకోవడం వల్ల ఆ చిన్న చిన్న డస్ట్ ఏదైతే ఉందో దానికి మనం అలవాటు పడిపోతాం అనమాట. సో కోల్డ్, కాఫు ఇలాంటివి ఎఫెక్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. చాలా సెన్సిటివ్గా పెరిగే పిల్లలకి ప్రతి చిన్నదానికి ఎఫెక్ట్ అయిపోతారు. అది మీకు కూడా తెలిసే ఉంటుంది. అండ్ తర్వాత పార్క్ పక్కనే ఇలా వెజిటబుల్స్ అయితే ఉంటాయన్నమాట, ఫ్రెష్గా ఉంటాయి. నేను ఎప్పుడు వెళ్ళినా ఇంటికి కావాల్సిన వెజిటబుల్స్ కూడా తీసుకొచ్చుకుంటాను. ఇంకా 2 డేస్కి సరిపడా వెజిటబుల్స్ అయితే తీసుకున్నాను. Just carrot, lemons and onions. And తర్వాత అయితే పక్కింటి పిల్ల పొద్దున ఆటో ఏదో చూపించింది. అప్పటి నుండి ఇంకా ఆటో కొనిమని పెద్ద విసిగిచ్చినాడు అనమాట. ఇంకా వాళ్ళ డాడీ తట్టుకోలేక సరే బానేసి ఒక ఆటో అయితే తీయించాడు. ఇంకా అది తీయించాక ఇంకా వాడి ముఖంలో ఆనందం చూడాలా, ఏదో ఏరోప్లేన్ కొనిచ్చినంత ఫీల్ అవుతున్నాడు అనమాట. అండ్ ఆ తర్వాత అయితే ఇంటికి వచ్చేసామండి. అండ్ మర్చిపోయాను, ఇంకా దారిలో 1 కేజీ చికెన్ కూడా కొట్టించుకున్నాము. చికెన్ కొట్టించి ఇంటికైతే వచ్చాము. నేనైతే వంట చేస్తున్నాను, ఇక్కడ వీడైతే ఆడుకుంటున్నాడు ఆ ఆటో తీసుకొని. కొద్దిసేపేనండి, అది కూడా జస్ట్ ఒక 2-3 నిమిషాలు ఆడేసి ఇంకా పక్కన పడేసారు అనమాట. ఏది కొనుక్కొచ్చినా ఇంతే ఉంటుంది. ఇంకా వాడు ఏడుపు చూడలేక కొనియాలి ఇంకా అంతే అనమాట. అండ్ చూసారు కదా ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ప్లీజ్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ప్రతి వీడియోని ఫాలో అవ్వండి. బాయ్.